హాయ్ హలో నమస్తే, నేను మీ Renugonekullakulla. నేనైతే జానక్క మీద వీడియో తీసిన కదా, గప్పుడైతే ఏమైనా పట్టే జనాలందరూ ఎట్లా అంటుర్రంటే, ఇప్పుడు వాళ్ళ కొడుకు ఎదిగిండు కదా, వాళ్ళ కొడుకు ముందు ఇట్లా ఆయనతో కలిసి పడుకున్నప్పుడు కొడుకు చూడడా అనేసి అడుగుతుర్రు. నిజంగానే మన పెళ్ళి, నాకే పెళ్ళి అయింది, నాకు కొడుకు పుట్టిండు. కొడుకు పుట్టినప్పుడు నేను నా మొగుడు పక్కలో పోకుండా అయితే ఉండను కదా. మన ఇంట్లో విషయాలు ఒకలాగా ఆలోచిస్తాం, బయట ఇంట్లో విషయాలు ఒకలాగా ఆలోచిస్తాం. అదే నాకు బాధాకరం అవుతుంది నిజంగా. జానక్క ఒక్కతే సంసారం చేస్తుందా, మొగుడితో అందరం సంసారం చేసే పిల్లల్ని కంటాం కదా, మళ్ళీ ఆ పిల్లలు కూడా పెళ్ళిళ్ళు చేస్తే సంసారమే చేస్తారు కదా. అది ఎందుకు అర్థం కాదో నాకు అర్థం కాదు. నిజంగా పబ్లిక్ ఎట్లున్నారంటే, అవతలోని మీద పది రా ఒక రాయి వేసినామంటే మళ్ళీ మళ్ళీ ఒక రాయి వేయడానికి కరెక్ట్గా వెయిట్ చేస్తున్నాం టైం కోసం. ఎట్లా ఎందుకు అనిపిస్తుందో నాకైతే అర్థమవుతలేదు, అస్సలు అర్థమవుతలేదు. ఇంకొక ఆయన వచ్చి అంటుండు, ఇప్పుడు జానక్క ఆయన దగ్గర పండుకుంటే ఇప్పుడు పిల్లగాడు చూడడా అంటే, ఇగో మీకు ఒక ముచ్చట చెప్తున్నా, నేనైతే బరాబర్ చెప్తున్నా, మీరు మంచి వినండి, నే వినండి, తెలుసుకోండి, మీకు తెలియదని చెప్పి నేనైతే చెప్తున్నా ఈ ముచ్చటైతే. ఇగో పిల్లల్ని పట్టుకోపోయి పిల్లల్ని పక్కన పెట్టుకొని పడుకునే తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళ బిడ్డలు ఎదిగిన తర్వాత వాళ్ళ బిడ్డల్ని బయట పెట్టి తలపేసుకొని పండే లఫుట్ నా అమ్మాయిలు ఉన్నారు. అలాంటి దాంట్లో జానక్క చాలా బెటర్ అని మీకు వంద సార్లు చెప్తున్నా. ఎందుకంటే నేను చూడని కావు, నేను పెట్టని కావు, నేను ఎన్నో చూసొచ్చిన ఇక్కడ వరకు. నా మళ్ళీ నీ విషయంలో చూసినవా అక్క, నువ్వు చూసినవా అక్క అని మీరు అడిగితే నా దగ్గర ఆన్సర్ లేదు. నేను నా చుట్టుపక్కల నా నేనుండే ఎన్విరాన్మెంట్లో ఏం జరుగుతుంది, అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు ఏం చేస్తారు అనేది నేను ఇట్లా చూసి ఇట్లా క్యాచ్ చేస్తా. అప్పుడు నేను ఎన్నో చూస్తూ ఉంటా. ఎట్లా అంటే మొగుడు ఉండగానే వేరే ఆయన తీసుకొచ్చుకొని ఉంటారు అంటే మొగుడు చూడట్లేదా, తప్పు కాదా మరి? మన ఇంట్లో అయితే ఒక పద్ధతి, పక్కింట్లో అయితే ఒక పద్ధతి, ఎదుటింట్లో అయితే ఒక పద్ధతి. అయినా కూడా సినిమా హీరోలు కానీ హీరోయిన్లు కానీ ఏ తప్పు చేసినా మనకే మనకే కావాలి, వాళ్ళు మనకు ఆన్సర్ చేసిన దాకా మనం అడుగుతూనే ఉంటాం. అట్లానే మీ ఇంట్లో చేసినప్పుడు మా అందరికి ఆన్సర్ చేస్తారా? చేయరు కదా. ఎవరు బతుకు వాళ్ళది, ఎవరు బతుకు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతకాలి. అప్పుడు కూడా నిజంగానే అప్పుడు కొన్ని రోజుల క్రితం అయితే Naga Chaitanya correct, Samantha wrong, Samantha wrong అని చెప్పారు. ఇద్దరు మధ్యలో ఎన్ని ఉంటాయి, ఎన్ని విషయాలు ఉంటాయో మనకి తెలియని విషయాలు చాలా ఉంటాయి. అదంతా ఎందుకు, ఒక నార్మల్ వైఫ్ నార్మల్ హస్బెండ్ మధ్యలోనే, బొగు మొగుడు పిల్లల మధ్యలోనే ఎన్నో ఉంటాయి. కానీ అవన్నీ బయటికి రావు. ఏదో జస్ట్ మనం మాట్లాడుకున్నాం అంటే అన్నా చెల్లెల రిలేషన్ ఒకలా ఉంటుంది, అమ్మ బిడ్డ రిలేషన్ ఒకలా ఉంటుంది. ఈ ప్రతి దానికి ప్రతి దానికి ఇక్కడ ఆన్సర్ ఉంటుంది. ఒక్కటే ఒకటి ఆన్సర్ దొరకంది ఏదైనా ఉంటే, గొడవలు ఏమైనా లొల్లులైనా కూడా బయటికి రాని విషయాలు కొన్ని ఉన్నాయి అని అంటే అది మొగుడు పెళ్ళాలది, లవర్దే. లవర్ లవర్ అయినా మొగుడు మొగుడు పెళ్ళాలైనా ఒకటే. అందుకని చెప్పేసి వాళ్ళ మధ్యలో ఏదైనా సరే కొన్ని విషయాలు అయితే బయటికైతే రావు. ఎందుకంటే వస్తే ఇప్పుడు ఒకరినొకరు తక్కువ చేసుకొని మాట్లాడుకోవాలి. ఇక్కడ ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకున్నా ఒకరినొకరు తక్కువ చేసుకొని అయితే ఖచ్చితంగా బరాబర్ మాట్లాడాలి. ఆ టైం ఆ సందర్భం రావద్దని చెప్పి వాళ్ళు బయటికి ఎప్పుడు క్లారిటీ ఇయ్యరు. అదే ముందు చెప్పచ్చు కదా, మాకు జా ఆయన నచ్చలేదు ఎందుకు జానక్క చేసుకోవడం అని అంటే, జానక్కకు నచ్చిండు, జానక్కకు నచ్చినప్పుడు జానక్క చేసుకుంటుంది. ఇప్పుడు నీ ఇంట్లో నా నీ ఇంట్లో నీ బిడ్డ అయినా సరే అమ్మ నాకు వాడు నచ్చిండంటేనే మనం ఇచ్చి పెళ్లి చేస్తాం. మన నా ఇంట్లో నా బిడ్డ అయినా సరే వాడు నచ్చిండంటేనే నేను తీసుకొచ్చి పెళ్లి చేస్తాను. కానీ వేరే వాళ్ళకైతే ఇయ్యం కదా. మీకు నచ్చేది ఏముంది, మా వాళ్ళిద్దరికి నచ్చింది, వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ ఉంది. ఇంకా నా ఆయన దగ్గర సంసారం చేస్తే జా జానక్క కొడుకు చూడడా, అది చూడడా. అవును, మరి ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ ఏం చేస్తారు? ఇప్పుడు పెళ్లి చేసుకోగానే ఒక రెండు మూడు నెలలకే ప్రెగ్నెంట్ అయిపోతారు. ప్రెగ్నెంట్ అయిపోయిన తర్వాత పిల్లలు పుడతారు. పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా ఫిజికల్ రిలేషన్ మొగుడుతో ఉండదా? మొగుడుతో ఫిజికల్ రిలేషన్ లేనప్పుడే కదా మొగుడు వేరే వాళ్ళ దగ్గరికి పోతాడు ఖచ్చితంగా. అందుకని అట్లా ఏం ఉండదు, అందరు కలిసే ఉంటారు. మొగుడికి తెలుసు, పిల్లలకి తెలుసు అదే జరుగుతుందని. కాకపోతే ఇచ్చలు విడిగా చెయ్యరు అంతే. ఇక్కడ ఇచ్చలు విడిగా అయితే పిల్లలు నేర్చుకుంటారు, చిన్న పిల్లలు నేర్చుకుంటారు అని అంటాం. మనం ఎంత జాగ్రత్తగా పెంచుతాం కదా వాళ్ళని, భద్రంగా పెంచుతాం. గాజు పే మన గాజు బొమ్మను చూసుకున్నట్టు జాదు చూసుకుంటాం, లేకపోతే కుండ పెంకుని చూసుకున్నట్టు చూసుకుంటాం. కానీ ఒక రోజు వచ్చేసరికి వాళ్ళే మనకి మొగుళ్ళు అవుతారు, వాళ్ళే మనల్ని ఇంట్లో నుండి వెళ్ళగొడతారు, వాళ్ళే మనల్ని కొడతారు. వాళ్ళే చిన్న చిన్న వయసులోనే పదేళ్ళకే ఫోన్లు వాడుతారు, పదేళ్ళకే తెలివంతుంది. మళ్ళీ ఇంకా మాట్లాడితే వాళ్ళకే అన్నీ తెలుస్తున్నాయి. చిన్నపిల్లలు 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 అని మనం ఎవరినైతే అంటానో వాళ్ళకే తెలుసు. ఇంత ఆరు సంవత్సరాలు ఉన్న బేబీలకు కూడా అన్నీ తెలిసిపోతున్నాయి. ఇప్పుడు నాకు కొన్ని కొన్ని విషయాలు తెలీదు, నాకు తెలియని విషయాలు వాళ్ళు అంటుంటే నేను నేను షాక్ అవుతా నిజంగా. అంత ఇది అప్డేట్ అయ్యిర్రు జనాలు. అప్డేట్ కావడం కూడా మంచిదే కాబట్టి అప్డేట్ అయితే అయ్యిర్రు. కానీ ఇట్లా కాదు, ఒకరి గురించి ఒకరు మనం బ్యాడ్గా మాట్లాడుకునేంత అప్డేట్ అయితే కావద్దు. చాలా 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 బ్యాడ్గా మాట్లాడుకోవడం, ఒకరి గురించి తప్పు మాట్లాడుకోవడం, ఒకరి గురించి అది అది అనుకోవడం, ఇది అనుకోవడం చాలా తప్పు. అది మనకి తెలియని విషయం ఏంటంటే అసలు అట్లా పాయింట్ ఆఫ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు నువ్వు వేరే వాళ్ళకేళ్ళి ఒక వేలు అయితే చూపిస్తున్నావు, నాకెళ్ళి నాలుగేళ్ళు చూస్తున్నాయి, అదే కదా. నీ ఇంట్లో నీ సంసారం గురించి నీకు తెలుస్తుంది, బయటోడు ఇంట్లో బయట సంసారం గురించి వాళ్ళకి తెలుస్తుంది. అట్లా అని చెప్పి ప్రతి దాంట్లో మనం ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయ్యి ఏలేయటం, కాలేయడం, మరి ఆయన చేసుకోవడం కరెక్టేనా? ఆయన ఆయనకి ఆమెకి నచ్చిందయ్యా. ఇప్పుడు ఏదైతే సింగర్ ఉన్నాడో జానకు ఉందో, జానకకి ఆయనకి నచ్చింది చేసుకుంటుర్రు. అందులో మీ మిమ్మల్ని అడిగి చేయాల్సిన అవసరం ఏంది? మీ ఇంట్లో ఏది చేసినా జానక్కకి చెప్పే చేస్తారా? మీ ఇంట్లో ఏం చేసినా నాకు చెప్పే చేస్తారా? చేయరు కదా. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండాలి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతుకును కొనసాగించాలి, అదే జీవితం. మనం ఇన్ని మాట్లాడుకుంటాం, మనకు ఒక పది కార్లు ఉన్నాయి, పది కార్లు ఉన్నాయి, పది బంగ్లాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఒక వంద మంది బెగ్గర్స్కి నువ్వు డైలీ ఫుడ్ డొనేట్ చేస్తావా? చెయ్యవు. నీకు నీకే ఇంకా తరతరాల ఆస్తి పెరగాలి, నువ్వే మెట్టి మీద మెట్టెక్కాలి, నీ లైఫే సెట్ కావాలి. అదంతెందుకు ఒక ఫుట్పాత్ పైన ఒక ఇల్లు వాకిల్లు లేనోడు ఒకడు ఉంటాడు, వానికి ఏమైనా గుడిసె గుడారమో ఏవి వేస్తాం మనమైతే? వేయం.
ఏది చెయ్యం, ఏది చెయ్యం, మనతోటి ఏ హెల్ప్ కాదు, ఏమీ కాదు. మనమే బాగుపడాలి, మనమే తినాలి, మన పెయ్యి మనమే పెంచాలి, మన పొట్ట మనమే పెంచాలి, మన ఆస్తులు మనమే పెంచాలి. కానీ పక్కనోడి మీద పడి ఏడవాలి. ఏడుపు ఒక్కటే పక్కనోడికి మనం ఇచ్చే ఒక పెద్ద గిఫ్ట్, పెద్దది అంతే. ఇంక అంతకు మించి ఏమి ఇయ్యం మనం. కానీ మన మాటలు ఎట్లుంటాయంటే, ఓ ఆ ఇంట్లో అట్లా జరిగిందంట, ఈ ఇంట్లో ఇట్లా జరిగిందంట, ఆ పక్కింట్లోనంట అమ్మో ఎల్లమ్మ బిడ్డ పుల్లమ్మ లేచిపోయిందంట, పుల్లమ్మ బిడ్డ ఎల్లమ్మ లేచిపోయిందంట, ఇట్లా మాట్లాడుకుంటాం మనం. అది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈరోజు మన బిడ్డలు చిన్న బిడ్డలేమో, రేపొద్దున ఎదిగినప్పుడు వాళ్ళు కూడా పెద్ద బిడ్డలు అవుతారు, వాళ్ళు కూడా అదే పని చేస్తారు. అది కళ్ళకి రెప్పలకి దూరం ఏం లేదు, దగ్గరే. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే తాతకు పెట్టిన బొచ్చ తలాపనే ఉంటుంది. అది కూడా మన ఆ బొచ్చలోనే మనకు కూడా పడేస్తారు, మనం కూడా అట్లనే అవుతాం. మీరు చాలా చూసి నేర్చుకోవాలి. మూవీలలో చాలా ఇన్స్పిరేషన్ మూవీలు ఉంటాయి. కానీ చిన్న ఎగ్జాంపుల్ మూవీలలో చిన్న కొన్ని కొన్ని మూవీస్లో మనకు చాలా ఇన్ఫ్లు మనకి నేర్చుకోవాల్సిన కథలు ఉంటాయి. కానీ అవి ఎప్పుడు నేర్చుకోము మనం, చెడే తీసుకుంటాం. ఆడ ఏమైనా అది ఆకులు పాకులు తినడా అయ్యే తింటాం, సిగరెట్లు తాగినా మనం తాగుతాం, మందు కొట్టినా మనం కొడతాం. కానీ ఇక్కడ మంచి మంచి విషయాలు చాలా ఉంటాయి, కానీ అవి అయితే మనం నేర్చుకోము. అయినా మూవీలు చూసే నేర్చుకో నేర్చుకుంటున్నారని చెప్పేసి చాలా వరకు మళ్ళీ వాళ్ళ మీదనే మనం బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తాం. అదే మన కథ అట్లుంటుంది. మీరైతే ఏమనుకున్నా అనుకోకపోయినా జాను లిరి అక్క తప్పే లేదని నేను ఇక్కడైతే చెప్తా, ఖచ్చితంగా బరాబర్ చెప్తా. ఆమె ఇష్టం, ఆమె లైఫ్ ఆమె ఇష్టం. మీ లైఫ్ ఏమైనా ఖరాబ్ చేసిందా? మీ లైఫ్ కొన్ని రోజులు రెంట్కి తీసుకుపోయి పాడు చేసిందా? మీ లైఫ్ ఏమైనా పాడు చేసి మీ లైఫ్లో మీ చేతిలో పెట్టిందా? కాదు కదా. ఆమె లైఫ్ ఆమె నాశనం చేసుకుంటుంది, ఆమె లైఫ్ ఏమన్నా చేసుకుంటుంది, ఆమె లైఫ్ ఆమె ఇష్టం. ఆమెకి ఏదైనా, ఆమె కొడుకు ఏమైనా, లేకపోతే ఇంక ఎక్సెట్రా ఎక్సెట్రా ఆమె ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా ఆమె చూసుకుంటుంది. మనమెవరు మధ్యలో? మనకు అవసరమా? మనకు అవసరం లేని విషయాల్లో చాలా విషయాలలో ఇన్వాల్వ్ అవుతాం, వేస్ట్ ఆఫ్ టైం అది.